ఆంధ్రప్రదేశ్లో పెన్షన్స్ 4000 చేసి ఇంటి దగ్గరికి పోయి ఇస్తున్నారు. తెలంగాణలో కూడా అతి త్వరలో 4000 ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 4000 పెన్షన్ చేయండి. వచ్చే ఎలక్షన్స్లో మీకు ఓట్లు వేసేటందుకు సిద్ధంగా ఉంటారు జనాలు. ఒక్క విషయం ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ వెంటనే 4000 రూపాయలు పెన్షన్ అమలు చేసింది. కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నారు. ఒక భార్య వితంతువు అయిందంటే, ఒక అతను చనిపోయి భార్య వితంతువు అయిందంటే ఆ భర్తకు వచ్చే పెన్షన్ని వెమ్మటే ఆ భార్యకు చేయిస్తున్నారు. ఇక్కడ కూడా అలాంటి విధానాన్ని తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారు మీకు బాగుంటుందని కూడా నేను వివరించుకుంటున్నాను. ఎందుకనంటే భర్త చనిపోయిన తర్వాత ఒంటరి అయినటువంటి ఆమెకు భర్తకు వచ్చేటువంటి పెన్షన్ని మీరు వెంటనే అందజేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే పెన్షన్స్ చాలామంది వృద్ధులు నడవలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. పోస్ట్ ఆఫీస్ దగ్గర పోయి వాళ్ళ దగ్గర తీసుకోవాలంటే మీ దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థల ద్వారా ఉన్నటువంటి వాళ్లకు ఇంటి దగ్గరికి పోయి ఇచ్చే పెన్షన్ పోయి ఇచ్చేటువంటి విధానాన్ని కనుక మీరు తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారు మీకు బాగుంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ విధానాన్ని అమలు చేయాలని కూడా ఇది ప్రభుత్వానికి అందేంత వరకు, ఈ సూచన ప్రభుత్వానికి చేరేంత వరకు ప్రజలు కూడా దీన్ని షేర్ చేయాలని చెప్పేసి దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి విషయాలు సమాజానికి సంబంధించినంత వరకు ఉపయోగపడేటువంటి విషయాలు, ప్రజలు అనుకునేటువంటి విషయాలు ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు తెలియాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వృద్ధులు చాలామంది 4000 పింఛన్ ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. అలాగే కొత్త పింఛన్స్ కూడా మంజూరు చేయాలి. అమలు చేసుకునేటువంటి వాళ్లకు కొత్త పింఛన్స్ అమలు చేసుకునేటందుకు కంప్యూటర్లు కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. రేషన్ కార్డ్స్ కూడా త్వరలో ఇవ్వాలని కోరుకుంటూ మీ యాదగిరి రాజయోగి, భువనగిరి.